అందరికీ నమస్కారం అండి. బియ్యం రవ్వ అక్కర్లేని నోట్లో వేసుకుంటే మెత్తగా కరిగిపోయే ప్రోటీన్ ఇడ్లీలు, అలానే రాయలసీమలో ఫేమస్ అయిన బెండకాయ రోటి పచ్చడి తయారీ విధానం, కావలసిన పదార్థాలు చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు పెసరపప్పు, ఒక టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం వేసి ఈ మూడింటిని శుభ్రంగా మూడు సార్లు కడుక్కుందాం. ఇలా కడిగిన వాటిలో ఒక స్పూన్ మెంతులు వేసుకుని ఒక మూడు గంటల పాటు నాననిద్దాం. మూడు గంటలకి బాగా నానిన ఈ పప్పును మరొకసారి కడుక్కొని నీరంతా తీసేసుకొని గ్రైండర్లో కానీ మిక్సీ జార్లో కానీ వేసుకుని ఒక పావు కప్పు నీరు పోసి మెత్తటి ఇడ్లీ పిండిలాగా రుబ్బుకుందాం. ఇలా తయారైన పిండిని ఒక గిన్నెలోకి వేసి దాని మీద మూత పెట్టి ఆరు నుంచి ఏడు గంటల పాటు ఫెర్మెంట్ అవటానికి పక్కన ఉంచుకుందాం. ఏడు గంటల తర్వాత బాగా పొంగి ఫెర్మెంట్ అయిన ఈ పిండిలో ఇంకా నీరు కలపకండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసి బాగా కలుపుకొని ఇడ్లీలు పెట్టుకుందాం. ఒక ఆరు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోని ఉడికి తయారైన ఇడ్లీలని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామండి. అసలు మాటల్లో చెప్పలేను, తప్పకుండా చేసుకొని తినాల్సిన ఈ ఇడ్లీలు మీరు మర్చిపోవద్దండి. దీనికి కాంబినేషన్ టమాటో చట్నీ చాలా చాలా బాగుంటుంది. అసలు ఎంత మెత్తగా ఉందంటే ఆరిన తర్వాత కూడా అలానే ఉన్నాయండి. ఇది వెయిట్ లాస్కి బెస్ట్ రెసిపీ అండి. ఈ బియ్యం రవ్వ అక్కర్లేని ప్రోటీన్ ఇడ్లీలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక comment రాయండి. ఇప్పుడు బెండకాయ రోటి పచ్చడి తయారీ విధానం చూద్దామండి. పది బెండకాయలు శుభ్రంగా కడిగినవి, ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, కొద్దిగా చింతపండు కావలసిన పదార్థాలు. స్టవ్ మీద కడాయి పెట్టి వేడైన తర్వాత కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు, చిన్న చింతపండు, రెండు టమాటాలను ముక్కలుగా చేసుకున్నవి, ముక్కలుగా చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉప్పు, కొన్ని నీరు వేసుకుని మగ్గబెట్టుకుందామండి. హై ఫ్లేమ్ మీద ఒక నాలుగు సెకండ్ల పాటు కలుపుకుంటూ ఉంటుంటే టమాటోలో నీరు, బెండకాయలో నీరు ఊరుతుంది. ఇప్పుడు మూత పెట్టి మరొక మూడు సెకండ్ల పాటు బాగా ఉడికించుకుందామండి. నీరంతా బాగా ఉడికి బయటకు వచ్చిన దాన్ని ఒకసారి కలుపుకుంటూ ఉండండి మధ్య మధ్యలో. మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్ మీద మరొక నాలుగు సెకండ్ల పాటు ఉడికించుకుందాం. ఇలా బాగా ఉడికి దగ్గరైన ఈ బెండకాయ ముక్కలన్నిటినీ కొద్దిగా చల్లారనిచ్చి, రోలుంటే రోట్లో వేసుకోండి, లేదంటే మిక్సీ జార్లో వేసి దీనికి హైలైట్ ఉల్లిపాయ ముక్కలతో ఈ పచ్చడి కలిపి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగిన ముక్కలు వేసుకుని పల్సర్ మోడ్లో ఒక్క పల్స్ ఇవ్వండి, అంతే, పచ్చడి రెడీ అయిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు పంటి కిందకి తగిలి ఆహా ఆ రుచే వేరండి. దీనికి ఒక మంచి నేతి తాలింపు పెట్టుకుందాం. ఒక స్పూను నెయ్యి వేడిన తర్వాత ఆవాలు, కరివేపాకు, ఇంగువ వేసుకుని ఈ పచ్చడిలో వేసి బాగా కలిపి వేడివేడి అన్నంలోకి ఈ గుమగుమలాడే బెండకాయ రోటి పచ్చడితో అన్నం మనం తినకపోతే ఎలా అండి? అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తాము. అంత బాగుండే ఈ బెండకాయ రోటి పచ్చడి మళ్ళీ మళ్ళీ తప్పకుండా చేసుకుంటారండి. అలానే బియ్యం రవ్వ అక్కర్లేని ప్రోటీన్ ఇడ్లీలు త్రీ టైం కోర్స్ కింద ఏ టైంలో అన్నా తినొచ్చండి. ఈ రెండు రెసిపీలు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, ఒక comment, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోకండి.